నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీమతి మేరీ ప్రశాంతి ఐపీఎస్ వారు ఏలూరు కళ్యాణ మండపంలో రాజకీయ పార్టీ ప్రతినిధులు మరియు కార్యకర్తలతో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో జరిగిన కొన్ని సంఘటనలు నేపథ్యంలో జూన్ నాలుగవ తారీఖున నిర్వహించాయి కౌంటింగ్ సందర్భంగా రాజకీయ పార్టీ ప్రతినిధులు మరియు కార్యకర్తలతో ముందస్తుగా ప్రజాశాంతికి భంగం కలగకుండా ఉండేలాగా సమావేశాన్ని ఏలూరు గిరిజన భవన్లో ఈ రోజు అనగా ఇరవై మూడు ఐదు రెండు పేల ఇరవై తేదీనాడు నిర్వహించారు ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ జి స్వరూపారాణి ఎస్బీ ఇన్స్పెక్టర్ మల్లేశ్వరరావు ఏలూరు డిఎస్పీ ఈ శ్రీనివాసులు ఏలూరు టూ టౌన్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ ఏలూరు త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు కైకలూరు రూరల్ ఎస్ఐ రామకృష్ణ పోలీస్ సిబ్బంది మరియు రాజకీయ పార్టీల నాయకులు వారి ప్రధాన అనుచరులు పాల్గొన్నారు వాళ్ళ సేషన్ పిలిపించేది కూడా చెప్పారు అయితే ఈరోజు మీకు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి సమావేశపరచడానికి ఇందులో మీరు గమనించారు చాలా చోట్ల చాలా ఇతర జిల్లాలలో ఇతర అసెంబ్లీ ఎలక్షన్స్ చాలా చక్కగా జరపడంతో లేకపోతే అంత చక్కగా జరిగేవి కాదు దాన్ని కూడా మీ అందరికీ మేము మార్గదర్శనం తెలియజేస్తున్నాము అలాగే ఇదే విధంగా మనకి రానున్న కౌంటింగ్ ప్రక్రియలో కూడా ఇదే విధంగా మీ అవి మరింత పెద్దగా కాకుండా మీరందరూ వాళ్ళు ఎవరైతే అల్లరి చిల్లారిగా తిరిగి గొడవలకు పాల్పడ్డారో వాటిని మీరు పిలిచి కొద్దిగా కౌన్సిలింగ్ ఇవ్వండి అలాగే మీ మీలైతే మీ గ్రూపుల్లో మెసేజ్లు కూడా పెట్టండి అందరూ చక్కగా ఎవరికి తెచ్చినా ఎవరు కోరినా కూడా ఎక్కువ జరిగింది సో మీరు మా అందించిన సహకారానికి అభివృద్ధి లేదు కానీ వీళ్ళందరికీ తెలుసు ఎలక్షన్ రోజుల్లో మోసెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఎక్సొస్తూ ఉంటాయి మనం అభిమానించే నాయకులు ఎవరు కావచ్చు అభిమానించే పార్టీ ఒప్పుకోవటం సో ఆ రోజు చాలా హైదరాబాద్గా ఉంటాయి సో ఇప్పటి వరకు సమయం సమయంలో ఆ రోజు కూడా చూపించాలని కోరుతున్నాం అలా చెప్పినట్టు మిగతా కేసులని ఎలక్షన్ కేసు ఒకటి ఎలక్షన్ డిపార్ట్మెంట్ కి సారతిగా జెడ్యూల్మెంట్ తీసుకోవడం జరుగుతుంది అలానే భాగంగా ఇస్పీస్ కోటింగ్ చేయించుకుంటారు ఆ కేస్ కండిషన్ కంప్లీట్ అయ్యే వరకు ఫాలో అవుతూ ఉంటారు మామూలుగా ఎప్పుడైనా రోజూన కొత్తన పుట్ చేయించడం నీట్ పని గోబెట్ అదేనేరో ఎస్ఐ గా చూసుకుంటారా ఇదో శాషి పట్ నింపడం అనేది కోర్ కానీ ఎలక్షన్ సంబరం కారణంగా రోహైల్ బిజీగా లేనప్పుడు కూడా మానే చేయడం జరుగుతుంది ఆ కేస్ కండిషన్ కంప్లీట్ అక్కడ నేను అనే నా పోలీస్ స్టేషనలో యాస ఎర్రర్ ఉంది దృష్టి